విటమిన్ డి కోసం ఎంతసేపు ఎండలో ఉండాలి అని తెలుసుకుందాం. ఉదయం వచ్చే సూర్యరశ్మి మనసులో ఉత్సాహాన్ని నింపుతుంది, నూతన శక్తిని ఇస్తుంది. దీనికి కారణం సూర్యరశ్మిలో ఉండే విటమిన్ డి. ఇది శరీర పోషణలో కీలక పాత్రను పోషిస్తుంది. శరీరంలో అంతర్గతంగా జరిగే కొన్ని చర్యలకు రోజు కొంత మోతాదులో సూర్యరశ్మి నుంచి లభించే విటమిన్ డి అవసరమవుతుంది. మరి ఈ విటమిన్ డికి పొందాలి ఎంతసేపు ఎండలో ఉండాలో తెలుసుకుందాం. విటమిన్ డి కోసం ఉదయం, సాయంత్రం ఎండ మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. తెలుపు, గోధుమ రంగు చర్మం ఉన్నవారు ఉదయం లేదా సాయంత్రం రోజు కనీసం 20 నిమిషాలు నేరుగా శరీరాన్ని సూర్యరశ్మి తగిలేలా చూసుకోవాలి. ఇలా వారంలో కనీసం 3 నుంచి 4 సార్లు ఎండలో ఉండటం వల్ల శరీరానికి అవసరమైన విటమిన్ డి లభిస్తుంది. నలుపు రంగు చర్మం ఉన్నవారు కనీసం 30 నుంచి 40 నిమిషాల పాటు వారంలో 3 నుంచి 4 సార్లు సూర్యరశ్మి నేరుగా శరీరానికి తాకేలా చూసుకోవాలి. ముఖ్యంగా మోచేతులకు, ముఖానికి నేరుగా ఎండ తగలాలి. విటమిన్ డి కోసం ఎండలో నిలబడినప్పుడు ముఖానికి వస్త్రంతో కప్పి ఉంచరాదు. ఒకే చోట ఉండకుండా అటు ఇటు తిరగడం మంచిది. ఈ సమయంలో ఎలాంటి సన్ స్క్రీన్ లోషన్లను వాడరాదు. ఎండ డి విటమిన్ గురించి తెలుసుకున్నారు కదా. డి విటమిన్ యొక్క ఉపయోగాలు మీరు కూడా పాటించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. Thank you.